జై శ్రీరామ్. ఈరోజుతో మనకు రెండు వేల ఇరవై ఐదు చివరి రోజు. రేపు నూతన సంవత్సర శుభాకాంక్షలు రాజానగరం నియోజకవర్గ కూటమి నాయకులకు, మా ప్రియతమ నాయకులు బత్తుల బలరామకృష్ణ గారు ఎమ్మెల్యే గారు, అలాగే బొడ్డు వెంకటరామరావు చౌదరి గారికి, నీరుకొండ వీరన్న చౌదరి గారికి, అలాగే ఏపీఆర్ చౌదరి గారికి, తనకా నాగేశ్వరరావు గారికి, రాజకీయ నాయకులు, ప్రజా ప్రజాప్రతినిధులకు నూతన సంవత్సర శుభాకాంక్షలు తెలియజేసుకుంటూ, రేపు జనవరి ఒకటి కొత్త సంవత్సరం అడుగు పెడుతున్నాం. మన నియోజకవర్గ ప్రజలు అలాగే మన స్టేట్ ప్రజలు చంద్రబాబు నాయుడు గారు యొక్క ఆధ్వర్యంలో అందరూ బాగుండాలని, కూటమి యొక్క నాయకులు అందరూ కూడా ప్రజలకు సేవ చేస్తూ మరోసారి ఈ కూటమి ప్రభుత్వం అధికారంలోకి రావాలి కృషి చేస్తూ అందరూ కూడా మంచి పట్టుదలతో దీక్షతో ఉండాలని కోరుకుంటూ నూతన సంవత్సర శుభాకాంక్షలు తెలియజేస్తాను. కోరుకొండ గ్రామ సర్పంచ్ లక్ష్మీ సరోజ వీర గణేష్. జై శ్రీరామ్.